కడప జిల్లా వీరపునాయునిపల్లిలో మండల రైతులు, ఉల్లి రైతులు కూడా భారీ ఆర్థిక నష్టాలతో సతమతమవుతున్నారు. 3500 ఎకరాలకు పైగా ఉల్లి పంట పండించిన వారు ఎకరాకు సుమారు 70,000 ఖర్చు పెట్టినట్టుగా తెలియజేశారు. ఇటీవల వచ్చినటువంటి భారీ వర్షాలు పంటను బాగా నష్టపరిచాయని వెంటనే ప్రభుత్వం స్పందించి ఉల్లి కొనుగోలు కేంద్రాలను కూడా ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అకాల వర్షాల వల్ల జరిగినటువంటి నష్టాన్ని ప్రభుత్వం పూరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని రైతులు కోరుతున్నారు. వీరపునాయునిపల్లిలో మండలంలో కూడా ఉల్లి రైతులు సంక్షోభానికి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా రైతులు కోరుతున్నారు.
మాది ఉల్లి వానపడి ఘోరంగా కుళ్ళిపోయి మా పరిస్థితి ఘోరంగా ఉంది. ఎకరాకు 70,000తో అవుతుంది పెట్టుబడి. ఎకరాకు 70,000 పెట్టుబడి అవుతుంది. పెట్టుబడి అయితే మాకు వచ్చేసి ఇప్పుడు కొనుగోలు వచ్చేసి 500 కాంటి 700కు పోతున్నాయి. మాకేం పెట్టుబడి కూడా రాలే. ఎకరాకు 70,000, ఎకరాకు 70,000 అవుతుంది. మా కొనుగోలు 500 కాంటి 700 కొంటున్నారు. మా పరిస్థితి ఏంది, ఎట్టా, ఏం పరిస్థితి మాకు చూడండి. ప్రభుత్వము మమ్మల్ని ఆదుకోవాలని మేము అడుగుతున్నాము. మా పరిస్థితి ఘోరంగా ఉంది. అప్పులు చేసి అప్పులు కొన రైతుల కాడ కొనతే రైతులు నిలేస్తారు. మా పరిస్థితి ఘోరంగా ఉంది. ప్రభుత్వము కొనుగోలు చేస్తామని చెప్పినారు, యార్డు పెట్టామన్నారు, 1200 తీసుకుంటామన్నారు. అది ఇంకా అమల్లోకి రాలే అంటున్నారు.